అక్కడ నుంచి అమ్మవారిని తొలగించే ముందు చాలామంది అక్కడ కూర్చొని ఇక్కడ నుంచి అమ్మవారిని తొలగించడానికి వీల్లేదు అని కూడా మాట్లాడుతూ వచ్చారు.
అమ్మను అడ్డుకుంటే పోతే పోలీసులు ప్రతి ఒక్కరూ మమ్మల్ని గదివేసినారు.
అసలు ఎక్కడ పోతుంది మన ధర్మం? అయినా సరే వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా అక్కడి నుంచి అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం జరిగింది.
కారు తప్పు చేసిన ఆడపిల్లని ఎట్లా ఈడుస్తారో అట్లా ఈడిసి గడారితో గుద్ది అమ్మని తాడ కట్టుకొని జర్ర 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 ఈడ్చుకొచ్చి
టెంపుల్ నలభై సంవత్సరాల నుంచి ఉందంట. ఆ టెంపుల్ దగ్గరికి చాలా మంది వచ్చేవాళ్ళంట. చాలా మహిమగల తల్లి అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడుతూ వచ్చారు అక్కడ ఉన్న జనాలు. అనంతపూర్లో జరిగిన ఒక ఘటన చాలామంది అక్కడ ఉన్న జనాలని కలవరపరిచింది కూడా. ఎంత అల్ల కల్లోలం, రోడ్డు మొత్తం బ్లాక్. ప్రజెంట్ ధర్మం కోసం జరుగుతున్న ఒక పోరాటం ఇన్స్టాలోనే కావచ్చు, యూట్యూబ్లోనే కావచ్చు, చాలా వైరల్గా మారింది. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అక్కడ గుడి రోడ్డుకి అడ్డంగా ఉంది, అక్కడ నుంచి గుడిని తొలగించాలి అని అక్కడున్న అమ్మవారిని తీసుకెళ్లి వేరే చోట ప్రతిష్టాపించాలని పూజలు చేపించిన తర్వాతే అక్కడ నుంచి అమ్మవారిని తీయడం జరిగింది. అమ్మవారిని తీసేయడం, వేరే చోట పెట్టడం జరిగిన తర్వాత నాలుగు గంటల్లో తిరిగి అదే చోట మళ్ళీ అమ్మవారిని తీసుకొచ్చి అక్కడున్న ట్రాన్స్జెండర్స్ పెట్టారు. నేను స్పెషల్గా ట్రాన్స్జెండర్స్ అనే పేరుని మెన్షన్ చేయడానికి కూడా ఒక కారణం ఉంది.
ఇక్కడ హిజ్రాలు వచ్చి గుడి తొలగింపును అడ్డుకోవడానికి ప్రయత్నించారు. పోలీస్ వాహనం మీద ఎక్కి వాళ్ళు చాలాసేపు గలాట్ చేశారు.
ఈ రోజు వరకు వాళ్ళ పైన కొన్ని నెగిటివ్ రూమర్లు స్ప్రెడ్ అయినాయి. అందరూ కాదు కొంతమంది అని మెన్షన్ చేసినా కూడా ట్రాన్స్జెండర్స్ అనే ఒక పేరుకే కొన్ని పనుల వల్ల మచ్చొచ్చిందనే చెప్పుకోవాలి. కానీ మీరు తప్పు చేసినప్పుడే కాదు, మీరు ధర్మం వైపు ఉండి ధర్మం కోసం మీరు పోరాడినప్పుడు కూడా ఆ పోరాటంలో మేము మీకు తోడుంటాం అని చాలామంది కామెంట్స్ చేశారు. ఈరోజు నేను కూడా అదే మాట చెప్తాను. అంటే అక్కడ పోలీసులని ఎదిరించడానికి చాలామంది ఆలోచించుండొచ్చు, సంకోచించుండొచ్చు, దానివల్ల మాకేమన్నా అవుతుందా అని కూడా వెనకడుగు వేయొచ్చు. కానీ ట్రాన్స్జెండర్స్ డైరెక్ట్ పోలీస్ ముందున్నప్పుడు కూడా వాళ్ళు అక్కడ వెళ్ళి మాట్లాడిన ఒక వీడియో నేను చూసిన. అంటే వాళ్ళు ధర్మం వైపు ఉండి సనాతన ధర్మం కోసం, మన ధర్మాన్ని కాపాడడం కోసం, ఆ తల్లిని రక్షించడం కోసం, తిరిగి తన గూటికి చేర్చడం కోసం వాళ్ళు ఎంత రిస్క్ తీసుకున్నారు అనేది అర్థమవుతుంది. అక్కడ తొలగించినప్పుడు ఎంతమంది అడ్డుకోవాలనుకున్నా ఏం చేసినా కూడా జరగలేదు. మళ్ళీ అమ్మవారిని తిరిగి నెత్తిలో పెట్టుకొని తీసుకొని వస్తున్న విజువల్స్ చూస్తుంటే నిజంగా ట్రాన్స్జెండర్స్ గ్రేట్ అనాలనిపిస్తుంది. ధర్మం కోసం పోరాడుతున్నారు అనిపిస్తుంది. నిజమైన హిందువులు వీళ్ళరా అని చాలామంది కామెంట్లు కూడా చేసిర్రు.
గుడి తొలగింపును అడ్డుకోవడానికి ప్రయత్నించారు అని క్లియర్గా మాట్లాడుతూ వస్తున్నారు. అక్కడ ఎంతో మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ ఎందుకు ముందుకు రాలేదు? వాళ్ళందరూ చేయలేదా అంటే కాదు, అక్కడ అందరూ అడ్డుకోవడానికి ప్రయత్నించారు. కానీ అందులో ట్రాన్స్జెండర్స్ మాత్రం సరే మాకు ఏమైనా పర్లేదు, మేము ధర్మం కోసం ఉంటామని చెప్పేసి ఒక అడుగు ఇంకా ముందుకు వేసిరనే చెప్తా. వీళ్ళు ఈరోజు ధర్మం వైపు ఎలా ఉండైతే నడిపించారో ముందుకి, ఎవ్వరికీ భయపడకుండా ఆ దేవుడు ఉన్నాడు, ఆ శివయ్య మమ్మల్ని చూసుకుంటాడు అని చెప్పి వీళ్ళు ఒక అడుగు ముందుకేసిరు. వాళ్ళ ప్రాణాలని సైతం వాళ్ళు లెక్క చేయకుండా తిరిగి ప్రతిష్టాపించడం అయితే చాలా గర్వంగా ఉంది చెప్పుకోవడానికి కూడా. ఈ వీడియో చూసాక డెఫినెట్గా ట్రాన్స్జెండర్స్ పైన ఉన్న ఒక ఒపీనియన్ అయితే మారుతుందనే చెప్పుకుంటా. సో ఇక పైన అలా కాదు, ధర్మం వైపు ఉండే వాళ్ళు ఉన్నారు, ధర్మం కోసం పోరాటం చేసేవాళ్ళు, మంచి కోసం నడిచే వాళ్ళు చాలా మందే ఉన్నారు అని ఈరోజు వీళ్ళు ప్రూవ్ చేసిరు. ఏ నోరైతే వాళ్ళని దూషించిందో, ఏ చేతులైతే వాళ్ళని కొట్టడానికి చెయ్యెత్తిందో, ఈరోజు అవే నోర్లు నిజంగానే మీరు అర్ధనారీశ్వర్లు అని అంటున్నాయి, అవే చేతులు చప్పట్లు కొడుతున్నాయి. వీళ్ళ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అన్న నోర్లు ఈరోజు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాయి, మిమ్మల్ని గౌరవిస్తున్నాం అంటున్నాయి, మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరిచాయి. నిజంగా ఒక మాట చెప్పుకోవాలి అంటే పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర జరిగిన ఒక ఘటనలో కూడా ట్రాన్స్జెండర్స్ వచ్చిర్రు, మాట్లాడారు. ఎంతమంది వచ్చిర్రు అనేది ముఖ్యం కాదు, కానీ ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ నుంచి ముందుకొచ్చి మాట్లాడడానికి, ధర్మం కోసం నించోవడానికి పోరాటాలు చేస్తున్నారు. అది మనం మెచ్చుకోవాల్సిన విషయం. అండ్ సేమ్ ఆ రోజు అక్కడ ఏదైతే జరిగిందో సేమ్ ఇక్కడ కూడా మళ్ళీ అదే సీన్ రిపీట్ అనే చెప్పుకోవాలి. అది రోడ్డు కడ్డంగా ఉందని చెప్పేసి టెంపుల్ని తొలగించేసి అక్కడ నుంచి వేరే చోటు కేటాయించి ఆ చోట్లో పెట్టాలి అని అనుకున్నారు. కానీ అక్కడున్న వాళ్ళు కూడా అన్ని ఇయర్స్ నుంచి, అంటే దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఉన్న గుడిని ఒకేసారి తొలగించేస్తామంటే తీసుకోవడం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉండి ఆ ఏరియాలో మనం అందరికి అలవాటు అయినప్పుడు అక్కడ నుంచి మీరు కాల్ చేయండి, లేకపోతే ఇల్లు షిఫ్ట్ అవ్వండి, మీకు వేరే చోటు ఇస్తాము అంటే ఎవరికైనా కూడా మనం ఉన్న ప్లేస్ని వదిలి వెళ్ళాలి అంటే ఏదో చిన్న బాధ అయితే ఉంటుంది. మరి అన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉన్న ఆ దేవతని తొలగిస్తే తప్పు చేసినప్పుడే నిలదీస్తామని మీరు అనుకుంటే అది మీ తప్పు అవుతుంది. మీరు ఒప్పు చేసినా, మీరు తప్పు చేసినా, మీరు ధర్మం వైపు ఉన్నా డెఫినెట్గా మేము మీ గురించి మాట్లాడతాం, మీకోసం మేమున్నాం. అండ్ అక్కడ చాలామంది వచ్చి ఫస్ట్ అందరూ మెచ్చుకున్న, అందరూ మాట్లాడిన పేరేంటో తెలుసా? ట్రాన్స్జెండర్స్. ట్రాన్స్జెండర్స్ ఇది ఒక్కటే మాట ప్రతి ఒక్కరూ అక్కడ మాట్లాడుతూ వచ్చారు ఎక్కువ శాతం.
అమ్మ గాని ఆసిఫ్ అమ్మ గాని వాళ్ళ కాళ్ళ దగ్గరికి పోయి మేము అడుక్కున్నాము ఆడపిల్లలు ఒక ఇరవై మంది.
ఇక్కడ చాలా మంది అబ్బాయిలు ఉన్నారు, కానీ వీళ్ళందరికంటే కూడా ట్రాన్స్జెండర్ సాహసం చేసిరనే చెప్పుకోవాలి అంటున్నారు. అమ్మవారు ఇక్కడే ఉంది, అమ్మవారి శక్తి కూడా ఇక్కడే ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటలు. ఇక్కడ స్వామి గారు కూడా క్లియర్గా చెప్తున్నారు, హిజ్రాలు హిందువులయ్యారు. ఒక అమ్మ ఒంటి మీదికి దేవత వచ్చి తను మాట్లాడుతున్న మాటలు ఒకసారి మీరు వినండి. రోడ్డు మీద ఊరేగిస్తూ అంతే ఘనంగా డాన్సులు చేస్తూ మరి వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని రావడం జరిగిందనమాట. అండ్ ఇదంతా చూసిన తర్వాత కొంతమంది మాట్లాడతారు, అందరూ నీతులు చెప్పే వాళ్ళే అయ్యిరు, కనీసం మీరు అది కూడా చెప్పట్లేదు కదా, కనీసం ధర్మం వైపు నుంచొని ధర్మం కోసం మాట్లాడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే నువ్వు ఏం మనిషివి? ఇక్కడ స్పెషల్గా ప్రధాన పాత్ర పోషించింది మాత్రం ట్రాన్స్జెండర్స్ అని చెప్పుకుంటా. అర్ధనారీశ్వరులు అని వాళ్ళ పేరు పెట్టడమే కాదు, ఆ పేరుకి తగ్గట్టు వాళ్ళు అక్కడ క్లియర్గా చెప్తున్నారు, మీరిచ్చే ఆ క్రెడిట్ కూడా మాకు కాదు ఆ శివయ్యకే అని. ఫైనల్గా తిరిగి అమ్మవారిని అదే చోట ప్రతిష్టాపించిన తర్వాత వాళ్ళందరూ కలిసి మరలా అక్కడికి వచ్చి పూజలు చేసి ఘనంగా స్వాగతం పలికిరనే చెప్పాలి. ఫైనల్గా అయితే తిరిగి అదే చోటికి తీసుకొచ్చి పెట్టడం కూడా జరిగింది. అండ్ అక్కడ చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు, ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది, మనం ఏం కోరుకున్నా కూడా మన కోరికలను తీరుస్తుంది, మన అవసరాలను తీరుస్తుంది, ఎవరికి ఎలాంటి ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ రాకుండా కాపాడుతుంది అని వాళ్ళంత సెంటిమెంట్గా నమ్మిన దైవాన్ని అక్కడ నుంచి తీసేస్తే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళు ఎలా ఊరుకుంటారు? అందుకే కదా ఈ విశ్వరూపం, అందుకే కదా సాక్షాత్తు ఆ దేవుడే అర్ధనారీశ్వర్ల రూపంలో ఈ ట్రాన్స్జెండర్స్ రూపంలో వచ్చి మరి తన స్థానానికి తనని చేర్చడం జరిగింది. హిందువులందరూ కూడా ఏకతాటిగా ఉండి అరే వాళ్ళకి జరిగితే మనకేందిలే అని అనుకోకుండా, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా మనకెందుకు అని, లేకపోతే మాట్లాడే వాళ్ళని పట్టుకొని నానా మాటలు అనడం కానీ ఇలాంటివి బంద్ చేయాలి. ఇలాంటివి బంద్ చేసి అరే మనందరం హిందువులం, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటి కోసం మనం పోరాడాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, సనాతన ధర్మం వైపు మనం అడుగులేయాలి అని చెప్పేసి ఒక అడుగు ముందుకేసి మీతో పాటు పది మందిని నడిపించండి. అప్పుడు ఐకమత్యంగా ఉండండి. ఇక్కడ ఎలా అయితే ఐకమత్యంగా అందరూ కలిసి విగ్రహాన్ని ప్రతిష్టాపించిరో అలానే ఉంటే ఇలాంటివి జరగవు అనేది నా ఇంటెన్షన్. ఈ వీడియోలో ఎవరికైనా స్పెషల్ thanks చెప్పాలి అంటే ట్రాన్స్జెండర్స్కి చెప్తా అనమాట. అంటే ఎలాంటి భయం లేకుండా, ఏది లేకుండా వాళ్ళు ముందుకు రావడం కావచ్చు, అక్కడి నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్టాపించడం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా మీకు చేతులెత్తి మొక్కాలని అనిపించింది. అండ్ మీ పట్ల ఎలాంటి నెగిటివిటీ ఉందన్నది పక్కన పెడితే కొంతమంది వల్ల అందరికీ చెడ్డ పేరు వచ్చింది అనేది క్లియర్గా మాకు తెలుసు. అయినా కూడా ఈరోజు మీరు చేసిన ఈ పనికి మాత్రం మెచ్చుకుంటున్నాను. అందరు అలా ఉండరు, కొందరు మాత్రమే కావాలని వాళ్ళని తప్పు పట్టాలని చేసే ప్రయత్నాలే. అందరూ అలా ఉండరు. ధర్మం కోసం పోరాడే వాళ్ళు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈరోజు ఈ ట్రాన్స్జెండర్సే, అదే అర్ధనారీశ్వరులు.